నేను వస్తా. అర్ధరాత్రి సడన్గా ఏ నోటీస్ ఇవ్వకుండా, మీరు ఎవరో తెలియకుండా.
నోటీస్ ఏం లేదు సార్, మీ లోపల కేసు ఉంది, లోపల కేసు రండి, రాయలోకి కేసు రండి.
సార్.
మేము ఎవరు అనుకున్నారు, రాయలోకి కేసు రండి.
అంతే కదండి.
ఎట్లా చెప్పండి.
నోటీసు మాకు ఇస్తే నేను హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేసుకొని మళ్ళీ మీ నోటీస్ దగ్గరికి వస్తా, అంతే.
సార్, మేము అరెస్ట్ చేస్తున్నాం సార్, మీరు కోఆపరేట్ చేయండి, లేదంటే మీరు కంప్లైంట్ చేయాల్సి వస్తుంది అంతే.
చేయండి సార్, చేయండి, చంపేయండి సార్, చంపేయండి.
మా డ్యూటీకి అబ్జెక్షన్ చేస్తున్నారు.
అంటే చేతులు ఇక్కడ ఆపరేషన్ చేస్తున్నారు.
ఒకటి వినండి సార్, మా కోఆపరేషన్ చేయండి మీరు.
ఎట్లా చేయాలి?
చేయండి
పేషెంట్ కూడా ఆపరేషన్ చేయాలా?
సార్.
పేషెంట్ కూడా
ఫోన్ చేసి ఫోన్ వీడియో తీస్తున్నారండి, మేము చూసినాం.
కూర్చోండి సార్.
మీరు రండి రండి ప్లీజ్,
ఇది మా ఇల్లు, మీరు కూర్చోండి ఇక్కడ, కూర్చోండి.
ప్లీజ్ మీరు రండి ప్లీజ్, మా కోఆపరేట్ చేయండి, మా కోఆపరేట్ చేయండి.
మీరు మా ఇంటికి వచ్చి కోఆపరేట్ చేయబడతారండి.
పోలీసు మీ ఇంటికి సార్ కేసు ఉంటే ఎవరింటికైనా ఎక్కడైనా జమ్మూ కాశ్మీర్ టు ఇండియాలో ఎక్కడైనా మేము అరెస్ట్ చేసే అధికారం మాకుంది.
కూర్చోండి, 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 నేను మాట్లాడతాను.
మేము ప్లీజ్ చెప్పేది రండి. పోలీస్కి బిఎన్ఎస్ఎస్ యాక్ట్ ఓల్డ్
నేను వస్తా. అర్ధరాత్రి సడన్గా ఏ నోటీస్ ఇవ్వకుండా, మీరు ఎవరో తెలియకుండా.
నోటీస్ ఏం లేదు సార్, మీ లోపల కేసు ఉంది, లోపల కేసు రండి, రాయలోకి కేసు రండి.
సార్.
మేము ఎవరు అనుకున్నారు, రాయలోకి కేసు రండి.
అంతే కదండి.
ఎట్లా చెప్పండి
మీరు నోటీసు మాకు ఇస్తే నేను హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేసుకొని మళ్ళీ మీ నోటీస్ దగ్గరికి వస్తా, అంతే.
సార్, మేము అరెస్ట్ చేస్తున్నాం సార్, మీరు కోఆపరేట్ చేయండి, లేదంటే మీరు కంప్లైంట్ చేయాల్సి వస్తుంది అంతే.
చేయండి సార్, చేయండి, చంపేయండి సార్, చంపేయండి.
మా డ్యూటీకి అబ్జెక్షన్ చేస్తున్నారు.
అంటే చేతులు ఇక్కడ ఆపరేషన్ చేస్తున్నారు.
ఒకటి వినండి సార్, మా కోఆపరేషన్ చేయండి మీరు.
ఎట్లా చేయాలి?
చేయండి
పేషెంట్ కూడా ఆపరేషన్ చేయాలా?
సార్.
పేషెంట్ కూడా
ఫోన్ చేసి ఫోన్ వీడియో తీస్తున్నారండి, మేము చూసినాం.
కూర్చోండి సార్.
మీరు రండి రండి ప్లీజ్,
ఇది మా ఇల్లు, మీరు కూర్చోండి ఇక్కడ, కూర్చోండి.
ప్లీజ్ మీరు రండి ప్లీజ్, మా కోఆపరేట్ చేయండి, మా కోఆపరేట్ చేయండి.
మీరు మా ఇంటికి వచ్చి కోఆపరేట్ చేయబడతారండి.
పోలీసు మీ ఇంటికి సార్ కేసు ఉంటే ఎవరింటికైనా ఎక్కడైనా జమ్మూ కాశ్మీర్ టు ఇండియాలో ఎక్కడైనా మేము అరెస్ట్ చేసే అధికారం మాకుంది.
కూర్చోండి, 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 నేను మాట్లాడతాను.
మేము ప్లీజ్ చెప్పేది రండి. పోలీస్కి బిఎన్ఎస్ఎస్ యాక్ట్ ఓల్డ్.